నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత అపర చాణక్యుడిగా పేరుగాంచినటువంటి కేసీఆర్ కొంత ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంత సిల్లీగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికలకు సంసిద్ధమవుతున్నటువంటి కేసీఆర్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కొంత పార్టీకే రివర్స్ అయ్యేలా ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాల్లో కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో తాజాగా బీఎస్పీతో పొత్తు విషయంలో కేసీఆర్ చేసినటువంటి ప్రకటన కూడా ఇలాగే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఎస్పీతో పొత్తు పెట్టుకుంటే బీఆర్ఎస్కు కలిసి వచ్చే అదేమీదన్న ప్రశ్నలు కూడా కొంత వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా నాగర్ కర్నూలు సిట్టింగ్ సీటుకు బీఎస్పీ కేటాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రతిగా బీఎస్పీ ద్వారా బీఆర్ఎస్కు ఎంత మేలు జరుగుతుంది అనే దానిపై కొంత స్పష్టత లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పొచ్చు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పోటీ చేయడాన్ని కొంత కేసీఆర్ ఆర్ఎస్పీ ఇద్దరు కూడా కొంత సంయుక్తంగా ప్రకటన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా పొత్తుకు సంబంధించినటువంటి విధి విధానాలు కూడా త్వరలో వెల్లడిస్తాము అని చెప్పేసి కూడా నేతలిద్దరు ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కేసీఆర్ ఆపరేషన్ తర్వాత రెస్ట్ తీసుకుంటున్నటువంటి సమయంలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి కొంత ఆయన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో లోక్సభ ఎన్నికల్లో ముఖ్యంగా పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ బీజేపీలకు సంబంధించి దక్కకుండా చేయాలనే ప్రణాళిక రూపొందించినట్టు కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే Nagar Kurnool sitting MP Ramulu BRS పార్టీకి గుడ్ బై చెప్పి తన తనయుడు భరత్కు ఏదైతే భరత్ ప్రసాద్కు బీజేపీ టికెట్ కేటాయించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అక్కడ పొత్తులో భాగంగా ఆర్ఎస్పీని బరిలోకి దింపనున్నటువంటి పరిస్థితి అయితే కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను పోటీ చేయడం దరిదాపుగా ఖరారైనట్టుగానే కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి రామగుండం, పెద్దపల్లి, ధర్మపురి, మంథని, చెన్నూరు, మంచిర్యాల, బెల్లంపల్లిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటు బ్యాంకుతో ఇప్పుడు కొంత ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు కీలకం కానున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెన్నూరు, బెల్లంపల్లి ఎస్సీ నియోజకవర్గాలు బీఎస్పీ పొత్తు ద్వారా ఆ సీటును కొంత సునాయాసంగా గెలుచుకోవాలని చెప్పేసి కేసీఆర్ కొంత ఆలోచన చేస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీ పోటీ చేస్తారని చెప్పేసి కూడా కొంత వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో పార్టీ మారినటువంటి వెంకటేష్ నేత వివేక్ ఇద్దరి మధ్య కూడా సీటు కోసం కొంత గట్టి పోటీ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళిద్దరికీ షాక్ ఇవ్వాలని చెప్పేసి కూడా కొంత కీలకంగా వ్యవహరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అలాగే వరంగల్ లోక్సభ పరిధిలో స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, పరకాల, వరంగల్ పశ్చిమ, అదేవిధంగా వరంగల్ తూర్పు, వర్ధన్నపేట, భూపాలపల్లి స్థానాలు ఉన్నాయి. సో వీటిలో స్టేషన్ ఘన్పూర్, వర్ధన్నపేట ఎస్సీ రిజర్వ్ స్థానాలుగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఇటీవల బీఆర్ఎస్ నుంచి రాజ్యసభకు ఎన్నికైనటువంటి వద్ది రవిచంద్ర కూడా ప్రభావం కొంత వరంగల్ తూర్పు అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గాల్లో ఉంటుంది అని చెప్పేసి కొంత చెప్పుకోవచ్చు. ఈ లోక్సభ ఎన్నికల పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్ మినహా మిగిలిన అన్ని స్థానాల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయినా కూడా పార్టీకి మంచి పట్టుంది అని చెప్పేసి కూడా కొంత కేసీఆర్ భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ కూడా కాంగ్రెస్ బీజేపీలకు చెక్ పెట్టాలనే యోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ స్థానంతో పాటు మహబూబాబాద్, ఖమ్మం లోక్సభ స్థానాలకు సంబంధించి దక్కించుకోవాలనే కృత నిశ్చయంతో కేసీఆర్ ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్కు అసలు పొత్తులే అవసరం లేదని చెప్పినటువంటి కేసీఆర్ కేవలం ప్రజలతోనే పొత్తులు ఉంటాయని చెప్పేసి కేటీఆర్ కొంత గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మునుగోడు ఉప ఎన్నికల సమయంలోనూ కూడా కొంత కమ్యూనిస్టులకు సంబంధించి అవసరం ఏంటో ఉంది అని చెప్పేసి గుర్తించి వారిని ప్రగతి భవనానికి పిలిచి మర్యాదలు చేసి మరీ పొత్తులు పెంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు కాదు, అసెంబ్లీ ఎన్నికలు అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లోనూ కూడా కలిసి పోటీ చేద్దామని అప్పట్లో మునుగోడు ఎన్నికల తర్వాత చెప్పినటువంటి పరిస్థితి. సో మునుగోడు ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత కమ్యూనిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో హ్యాండ్ ఇచ్చారు. నిజానికి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటామని ఉంటే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో కొంత ఇంత పెద్ద ఘోర పరాజయం వచ్చేది కాదేమో అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ పార్టీకి కమిటెడ్ ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అప్పుడు పొత్తులతో పని లేదని చెప్పేసి కేసీఆర్ గట్టిగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో బీఎస్పీ పార్టీకి పరిస్థితి రోజు రోజుకు కొంత దిగజారుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. స్వరాష్ట్రం ఉత్తరప్రదేశ్లో ఉనికి కష్టంగా మారింది. అలాంటి పార్టీ తెలంగాణలో కూడా పెద్దగా బలం చూపలేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బీఎస్పీతో పొత్తు వల్ల బీఆర్ఎస్కు కలిసి వచ్చేదానికంటే కూడా నష్టపోయేదే ఎక్కువ ఉంది అని చెప్పేసి కూడా ఆ పార్టీలో లెక్కలు కట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో బీఎస్పీకి తెలంగాణలో ఎప్పుడూ బలం లేదు. ఇతర పార్టీల్లో టికెట్లు దొరకనంటి వారు కూడా బీఫామ్లు ఏదైతే బీఎస్పీకి సంబంధించి బీఫామ్లు తెచ్చుకొని పోటీ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇలా ఒకరిద్దరు గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇతర పార్టీల్లో కూడా వాళ్ళు గెలిచి చేరిపోయినటువంటి పరిస్థితి. అయితే ఐపీఎస్కి సంబంధించి పదవి రాజీనామా చేసి తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీలో చేరి బీఎస్పీ పగ్గాలు చేపట్టినటువంటి పరిస్థితి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పర్యటించినటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీ ఎన్నికల ముందు బీఎస్పీని అన్ని స్థానాల్లో పోటీకి నిలబెట్టారు. కానీ బీఎస్పీకి కనీస బలం లేదని ఎన్నికల్లో పూర్తి స్థాయిలో తేలిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పార్టీకి మొత్తం మీద కూడా 1.5% ఓట్లు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తంగా 3,25,000 మాత్రమే ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. అందులో 1,00,000 ఓట్లకు సంబంధించి సిర్పూర్లో పోటీ చేసినటువంటి ప్రవీణ్ కుమార్, అదేవిధంగా పటాన్ చెరువులో పోటీ చేసినటువంటి నీలం మధుకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మిగతా 117కు సంబంధించి అభ్యర్థులు వచ్చింది 2 లక్షల ఓట్లే. సో అంటే ఒక్క నియోజకవర్గం కూడా పూర్తి స్థాయిలో పట్టు లేదు, పట్టుమని 2,000 ఓట్లు లేవు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరి ఇలాంటి పార్టీ రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఎలాంటి లాభం చేకూరుస్తుంది అనేది కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా చర్చ అయితే మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో 1-2% ఓట్ల తేడాతో బీఆర్ఎస్ పార్టీ ఓడింది అని చెప్పేసి కొంత విశ్లేషించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ 2 ఓట్ల శాతానికి సంబంధించి బీఎస్పీ ద్వారా వస్తాయి అనుకుంటున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఆ లెక్కలు మాత్రం కూడా కొంత తారుమారయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడపైనే పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్లో, బీజేపీలో చేరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆ రెండు పార్టీలతో టచ్లో ఉన్నట్టు కూడా కొంత వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. సో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అయితే నిత్యం బీఆర్ఎస్ను వీడుతూనే ఉన్నారు. సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ 1 లేదా 2 సిట్టింగ్లకే పరిమితి అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఒక సీటు గెలవకపోయినా ఆ పార్టీ మరింత సంక్షోభంలో పడిపోవచ్చు అని చెప్పేసి కూడా కొంత రాజకీయ విశ్లేషకులు చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ నుంచి మరింతగా వలసలు పెరుగుతాయి అనే అంచనా కూడా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో బీఆర్ఎస్ బీఎస్పీ మధ్య పొత్తు కొంత తెలంగాణ ప్రజలు ముఖ్యమైన ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను కొంత దూరమైనటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎంత మేరకు స్వాగతిస్తారు అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ను వ్యతిరేకించినటువంటి ఆ వర్గం ఓట్లలో ఆర్ఎస్పీ కొంత పట్టు సానుకూలంగా యువతే కొంత మేరకు బీఎస్పీకి ఓటు వేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీతో జతకట్టడంతో ఆ పరిస్థితులు కూడా పూర్తి స్థాయిలో తారుమారయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో ఏవైతే కొంతమేర ఓట్ల శాతం సాధించారో అవి కూడా ఇప్పుడు రానటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకు కొంత ముందుకు వెళ్లారో బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ఒక్కొక్కరు రాజీనామా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా కొంత కేసీఆర్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వ్యవహారం అనేది కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత ప్లస్ అయ్యే విధంగా ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవటం. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద కొంత ఏదైతే సానుభూతి ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా ఇప్పుడు ఆ పార్టీకి దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ని తీవ్రస్థాయిలో విమర్శించినటువంటి ఆ పార్టీ ఇప్పుడు కేసీఆర్ దగ్గరే పనిచేయాలి అంటే కొంత ఆ పార్టీకి ఉన్నటువంటి ఓటర్లు కూడా కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ప్రభుత్వం చేపడతా ఉందో దానికి సంబంధించి కూడా కొంత ఓటర్లు ఇటువైపు కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉందని కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా కేసీఆర్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత గిఫ్ట్ అనేది మాత్రం మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.